రుచికరమైన హైదరాబాదీ హలీంను రంజాన్ పండుగ సందర్భంగా లజీజ్ పిస్తా ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం అభినందనీయమని మేయర్ హరివెంకట కుమారి, విశాఖ పార్లమెంటరీ నియోజకవర్గ అభ్యర్థి బొత్స ఝాన్సీ, దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. సరస్వతి పార్కు జంక్షన్ వద్ద హలీం పాయింట్ ను ముఖ్య అతిథిగా mayor Harivenkata Kumari, MLA Vasupalli Ganesh Kumar, Visakha parliamentary నియోజకవర్గ అభ్యర్థి బొత్స ఝాన్సీ హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశాఖలో 365 రోజులు హైదరాబాద్ స్టాఫ్ తో తయారు చేయబడిన చికెన్, మటన్ హలీం లభ్యమవుతుందని అన్నారు. హైదరాబాద్ రుచి అందించగలిగే ఏకైక లజీజ్ హలీం పిస్తా పాయింట్ మొట్టమొదటిసారిగా విశాఖలో పెట్టారని అన్నారు. దీనిని ఆదర్శంగా ఎన్నో హలీం సెంటర్లు వచ్చినప్పటికీ ఇక్కడ ప్రత్యేకత మరి ఎక్కడ రాదని అన్నారు. ఈ కార్యక్రమంలో minority cell president IH Farooqui, Mohammed Basi, Muslim minority నాయకులు, దక్షిణ వైసీపీ నాయకులు, కార్పొరేటర్లు, ముస్లిం పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ బాషా గారు హలీం పాయింట్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. గౌరవ ఇన్ఛార్జ్ పార్లమెంట్ సభ్యురాలు బొత్స ఝాన్సీ గారు, అలాగే ఇక్కడ సౌత్ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గారు, ఇక్కడ ముస్లిం సోదరులు పెద్దలందరి సమక్షంలో ఈరోజు ఇక్కడ హలీం పాయింట్ ఓపెన్ చేయడం చాలా సంతోషకర విషయము. ముస్లిమ్స్కి చాలా పవిత్రమైన మాసం రంజాన్ మాసం. దానికి సంబంధించి ముందుగానే ఇక్కడ హలీం పాయింట్ ఓపెన్ చేయడము చాలా సంతోషకర విషయము. చాలా సంతోషం. ముస్లిం సోదరులు అందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలి. ఈ రంజాన్ మాసం వాళ్ళ ఇంట్లో చాలా సంతోషాలు నింపాలని.
Lazeez Pista Haleem point, Saraswati junction, Saraswati park junction, మన విశాఖపట్నంకి నంబర్ 1 బాషీ అని దీని ప్రొపరేటరు. గత 10 సంవత్సరాలుగా మన విశాఖపట్నంకి అతి మంచి హలీం అందించే, ఆఫ్టర్ హైదరాబాద్ మళ్ళీ హలీం తినాలంటే కోడి కానీ, కోడిపుంజు కానీ, లేదనుకుంటే గొర్రెపోతు కానీ అవి మాట్లాడుతూ ఉంటాయి, meet me anywhere but eat me here. నన్ను తింటే ఎక్కడే తినాలి, నన్ను తింటే ఎక్కడే తినాలని నేను అంత మంచి హలీము, అంత మంచి మటన్ హలీం వండుతారన్నమాట. సో నేను సంవత్సరం అంతా వండుతారు, అది గ్రేటెస్ట్. సో 365 డేస్ మనకి ఏంటంటే ఇక్కడ ఈ పాయింట్లో మనకి మంచి రుచికరమైన ముస్లిమ్స్ వంటకాలు దొరుకుతాయి అన్నమాట.
రంజాన్ మరి పవిత్రమైన రోజుల్లో అంతకంటే ప్రత్యేకత సంతరించుకున్న హలీం పాయింట్ని మరి ఇక్కడ ప్రత్యేకంగా లజీజ్ పిస్తా హలీం పాయింట్ అని బాషీ గారు ఇంకా ఇక్కడ పెద్దలందరూ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసిన హలీం పాయింట్కి మరి ఇక్కడికి విచ్చేసిన పేరు పేరున ఈరోజు అందరూ కూడా వచ్చారు. పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఇది ఒక మంచి ఇది ఒకప్పుడు దీన్ని ప్రత్యేకంగా ఈ స్పెషల్ డిష్ని చేయాలంటే మనం హైదరాబాద్కి వెళ్ళి హలీం కావాలంటే తీసుకునేవాళ్ళం. దాన్ని ఈరోజు మనకి మన విశాఖపట్నంకి ఈరోజు మరి సుమారు రోజు 150 నుంచి 200 కేజీలు తయారు చేస్తున్నారంటే హలీం ప్రియులకి ఒక ప్రత్యేకమైన డిష్ ఇది. ఇరాన్ నుంచి ఈ వంటకం అనేది అది కొన్ని ప్రత్యేకమైన ఐటమ్స్ కూడా వీటిలోని 28, 29 ప్రత్యేకమైన సుగంధ ద్రవ్యాలు, మంచి దానికి క్వాలిటీ అయిన వాటితోని గీ కానీ ఇతరత్ర వాటిని ఉపయోగించుకునే మీట్ కానీ అవన్నీ కూడాను చాలా వాటిని ఎంపిక చేసుకొని ప్రత్యేక తరహాలో తయారు చేసుకునే హలీంని ఒక పక్కనే పౌష్టికాహారం సమృద్ధిగా అన్నీ కూడా మేళవింపు చేసే ఉండే ఐటెంగా దీన్ని తీసుకోవడంతో పాటు ఈ పవిత్రమైన రంజాన్ మాసంలోని దీన్ని తీసుకోవటం వల్ల మరింత వారు ఒక ప్రసాదంగానే దీన్ని భావించి తీసుకుంటారు ఇక్కడ వారందరూ.